NTPC కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్లను పరిష్కరించకుంటే పోరాటాలను మరింత ఉధృతం చేస్తామని ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జాక్ నాయకులు యాజమాన్యాన్ని హెచ్చరించారు. గత కొన్ని నెలలుగా పెండింగ్ లో ఉన్న ఎన్టీపీసీలో పనిచేసిన కాంట్రాక్ట్ కార్మికుల అగ్రిమెంట్ అంశాలపై గురువారం ఎన్టీపీసీ ప్రాజెక్టు గేట్ టూ వద్ద జేఏసీ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్టీపీసీ చట్ట ప్రకారం చేసుకున్న అగ్రిమెంట్ ని తుంగలో తొక్కి కార్మిక హక్కులను కాలరాస్తూ కార్మిక కుటుంబాలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని యాజమాన్య విధానాలపై వారు పూర్తిగా మండిపడ్డారు. సీనియర్ కార్మికులకు, ఐటీఐ కార్మికులకు ప్రమోషన్ పాలసీని వెంటనే అమలు చేయాలని, అరవై సంవత్సరాలు పైబడిన కార్మికులను తొలగించకుండా యథావిధిగా కొనసాగించాలని కూడా డిమాండ్ చేశారు. పోలీస్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ పేరుతో కార్మికులను ఇబ్బందులకు గురి చేసే విధానాలను మానుకోవాలని, గత అగ్రిమెంట్ ప్రకారం ప్రతి కార్మికునికి అలవెన్స్ వెయ్యి ఇరవై రూపాయలను చెల్లించాలని, డిపెండెంట్ కార్మికులకు పూర్తి స్థాయిలో అలవెన్సులు చెల్లించాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. గతంలో మాదిరిగా ఒక సంవత్సరం గేట్ పాస్లు ఇవ్వాలని, తదితర డిమాండ్లను వెంటనే యాజమాన్యం పరిష్కరించాలని కోరారు.
మనలో ఐకమత్యం ఉండాలా. పోరాటాలు మీరు ఎన్నో చేశారు, ఎన్నో సందర్భాల్లో కోల్పోయినటువంటి జీతాలు కోల్పోయినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. దానికి అనుకూలంగా మీరు సాధించుకున్నటువంటి సమస్యలు కూడా ఉన్నాయి, డిమాండ్లు కూడా ఉన్నాయి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పదిహేడు కంటే ముందు మనం సాధించుకున్నది ఎంత, పదిహేడు తర్వాత ఈ గేట్ మీటింగ్లు, ఈ ఉద్యమాలు ఉద్రిక్తంగా కావడము, మిమ్మల్ని అందరినీ కూడా మంచిగా ఎడ్యుకేట్ చేయడము, అందరు కలిసి పోరాడుకోవడము, పద్దెనిమిది వందలు, రెండు వేల రెండు వందలు, తర్వాత వెయ్యి ఇరవై ఇటువంటి రకంగా కూడా రావడము, డిప్లాయ్మెంట్ ఎవరైతే పోవాలనుకుంటారో వాలంటరీగా వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు రావడము, ఇవన్నీ కూడా జరిగినాయి. నాలుగు నెలల పాస్ కూడా జరిగింది, సంవత్సరం పాస్ కూడా జరిగింది. మరి మధ్యాంతరంగానే ఎవరు అగ్రిమెంట్ చేయకుండా, ఎవరితో చర్చలు జరగకుండా యాజమాన్యము అరవై సంవత్సరాలు అనేటువంటి వేటు వేయడము, తర్వాత నెలవారీగా గేట్ పాస్ చేయడం అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఇది ఒక దౌర్భాగ్య పరిస్థితి. ఇది కౌశిక్ గారు చెప్పినట్ల ఖచ్చితంగా ఇది మనలో ఉన్నటువంటి లోపత్వం తప్ప ఎవరిది లోపత్వం కాదు. సో కాబట్టి మొన్న జరిగినటువంటి సమావేశం లోపల మేనేజ్మెంట్ తోన ఖచ్చితంగా పాత పద్ధతి ఏదైతే ఉన్నదో ఈ గేట్ పాసులను అదే విధంగా నాలుగు నెలలకు ఒకసారి మరి సంవత్సరానికి ఒకసారి చేసి చేయాలనేటువంటిది కూడా మాట్లాడడం జరిగింది.
జరుగుతూ ఉంది. వాస్తవానికి ఇది బాగా అవసరం ఉన్నటువంటి సమావేశం. ఇది మా లీడర్లకు అవసరం ఉన్నటువంటి సమావేశం, కార్మికులకు అవసరం ఉన్నటువంటి సమావేశం. ఇదేమైపోతుందంటే మన అగ్రిమెంట్ తర్వాత ఇది అంతా చిన్న పిల్లల ఆటల లెక్కనే నడుస్తుంది కంపెనీలో. ఈనంగా మనం ఏదో అడిగినట్టు చేసుడు, వాడు ఇచ్చినట్టు చేసుడు, ఇవే అవుతుంది. కానీ అసలు ఎక్కడ పని అయితలేదు. మన నాయకత్వ లోపంతో ఇవాళ ఎన్టీపీసీ మన మీద జులుం చేస్తూ ఉన్నది. ఇప్పటి వరకు మన సోదరులు చెప్పిన ప్రతి సమస్యకు కారణం మనలో ఉన్నటువంటి లోపమే ప్రధానం.
నాయకుల మధ్య ఉన్నటువంటి లోపం ప్రధానం. అదేవిధంగా కార్మికులు కూడా ఈ సమస్యల పట్ల రెస్పాండ్ సీరియస్ గా కాకపోవడం. ఇక్కడ ఉన్న వాళ్ళకైనా సమస్య ఇది, పోయిన వాళ్ళది కాదా? అందరిది సమస్య ఇది. నాయకులు ఇక్కడికి వస్తేనే సమస్య అవుతుంది, రాకపోతే ఎవరు పట్టించుకునేది లేదు. మనం ఎందుకు దీన్ని సీరియస్ తీసుకోం? నాయకుడు అంటే ఆయన ఇక్కడికి రావాల్సిన అవసరాన్ని మీరు ఎందుకు కల్పియారు? చేసి ఆలోచించి మీటింగ్ పెట్టుకుంటేనే వచ్చాడు ఇక్కడికి, దానికోసం మాట్లాడలేకపోతే లేనే లేదు ఇక. కాబట్టి దయచేసి కార్మిక సోదరులారా, చాలా మంది చాలా రకాల హక్కులు సాధించారు, ఎంతో మంది త్యాగం చేసిండ్రు, కేసులైనాయి, ఉద్యోగాలు పోయినాయి, రకరకాల ఇవాళ ఒక కొన్ని హక్కులు మనకు వచ్చినాయి. గత ముప్పై ఏళ్ళుగా అనేక మంది పోరాటం చేశారు. ఇవాళ మనం ఇక్కడ వచ్చినటువంటి వారసత్వం పేరు మీద ఇవాళ తీసుకొచ్చిన హక్కు ద్వారా వచ్చినటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. పిల్లలకి ఇవాటికి కూడా అలవెన్సులు వస్తలేవు. ఆ వచ్చిన అలవెన్సులను ఇష్టం వచ్చినట్టు కోత గురి చేస్తారు. ఓ అటెండెన్స్ కో పద్ధతి లేదు, ఏం లేదు. ఐదు అటెండెన్సులు తక్కువ ఉన్నాయని చెప్పేసి మొత్తం అలవెన్సులే బంద్ చేస్తున్నారు. ఇష్టారీతిగా ఇప్పుడున్నటువంటి యాజమాన్యము, కాంట్రాక్టర్లు కుమ్ముక్కు అయిపోయారు.
ఈ గేట్ మీటింగ్ లో జేఏసీ నాయకులు బాబర్ సలీం పాషా, కౌశిక హరి, నాంసాని శంకర్, చిలుక శంకర్, ఈ భూమయ్య, ఏ శ్రీనివాస్, ఎం శంకర్, గిట్ల లక్ష్మారెడ్డి, భూమల చందర్, are Rajamallaiah, Bhushanam, Buchanna, Srinivas, Laxman తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.